హాయ్ అండి, welcome back to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ భవానీపురంలో వచ్చిన టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. అండ్ ఈ ఫ్లాట్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం అయితే జరిగింది. రిజర్వ్ ప్రైజ్ అయితే కనుక ఇరవై లక్షల యాభై వేలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, బ్యాంక్ రిజర్వ్ ప్రైజ్ అయితే. ఈ ప్రాపర్టీని ఎవరైతే చూడాలనుకుంటారో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, zero cost of visiting. Bank ఆక్షన్లో వచ్చిన ఇరవై లక్షల యాభై వేలు భవానీపురం ఏరియాలో వచ్చిన టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. మీరు చూడొచ్చు. ఇదైతే కనుక మాస్టర్ బెడ్రూమ్ అండి. టోటల్ ప్లింత్ ఏరియా వచ్చేసి ఆరు వందలు ఉండిద్ది. అండ్ యూడిఎస్ వచ్చేసి ముప్పై గజాలు తీస్తారు. ఇదైతే ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి, ఎయిట్ ఇయర్స్ పైన అయింది. ఈ ప్రాపర్టీ అయితే భవానీపురం ప్రైమ్ లొకేషన్లో అయితే రావడం అయితే జరిగింది. ఇదైతే సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఒక బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, ఇంకో బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదు. సో ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. ఇరవై లక్షల యాభై వేలు అయితే రిజర్వ్ ప్రైజ్ అండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి భవానీపురంలో అయితే రావడం అయితే జరిగింది. ఇదైతే కిచెన్ ఏరియా అండి. ఈ ప్రాపర్టీ అయితే భవానీపురం ఏరియా నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే భవానీపురం ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఒకవేళ రెంట్ అయితే కనుక ఈ ప్రాపర్టీ అయితే పన్నెండు వేలు అయితే రెంట్ అయితే వచ్చింది. కబోర్డ్స్ అయితే చేసి చేసి అయితే ఏం లేదండి, గమనించగలరు మీరు. ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో భవానీపురం ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. తూర్పు ఫేస్లో అండ్ సెకండ్ ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఓల్డే అండి. ప్రింత్ ఏరియా వచ్చేసి ఆరు వందల స్క్వేర్ ఫీట్లు, ఓన్లీ బైక్ పార్కింగే, గమనించగలరు. ఇదైతే కామన్ బాత్రూమ్ అయితే బయట అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ట్వంటీ వన్ ల్యాక్స్ బిలోలో లో కాస్ట్లో ఒక డబుల్ బెడ్రూమ్ కోసం సెర్చ్ చేస్తున్నారో ఇన్ భవానీపురంలో, వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. Thank you for watching your U A properties.